మనం ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా కూడా Andhra Pradesh గురించే మాట్లాడే విధంగా నాయకత్వం నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఈ కూటమి ప్రభుత్వాన్ని అత్యంత వేగంగా యాక్సలరేటెడ్ గ్రోత్ కింద తీసుకెళ్తూ ఎక్కడా కూడా బ్రేక్ వేయకుండా ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా Andhra Pradesh కి అట్రాక్ట్ అయ్యే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు రాజకీయంగా మేము చెప్పింది కాదు, ప్రతి సోషియో ఎకనామిక్ సర్వేస్ తీసుకోండి, ఏ సైటేషన్స్ అయినా తీసుకోండి, ఏ సర్వేలైనా తీసుకోండి, ఈరోజు Andhra Pradesh ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం సుమారుగా 25.3% ఇన్వెస్ట్మెంట్స్ ఈ దేశంలోని Andhra Pradesh నెంబర్ 1గా నిలిచి, అంటే ముంబై కంటే నెంబర్ 1గా నిలిచి, మహారాష్ట్ర కంటే నెంబర్ 1గా నిలిచి. నేను ముంబై మహారాష్ట్ర ఎందుకు నేను రెఫరెన్స్ తీశానంటే, ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అనేది మహారాష్ట్ర అని ఆ స్టేట్లో ఉన్న ముంబై సిటీ గురించి మాట్లాడతారు. కానీ ఈరోజు 25.1% సుమారుగా ఈరోజు ఇండియాలో ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా Andhra Pradesh కి తీసుకొస్తున్నాం అంటే అది సిబిఎన్ బ్రాండ్. అంటే ఆ బ్రాండ్ సిబిఎన్ కోసమే ఈరోజు ప్రజలు ఓటేశారు. యువగళంలో నారా లోకేష్ గారు వేలాది కిలోమీటర్లు నడిచినప్పుడు ఒకటే అన్నారు, నన్ను నమ్మండి, నాకు ఈ స్టేట్ మీద ఉన్న ఆ ప్రేమ, ఆ థర్స్ట్ ఏదైతే ఉందో ఈరోజు జాబులు తీసుకొస్తాను, 20 లక్షల జాబులు తీసుకొస్తానని అని చెప్పారు. ఆ మాట మీద నిలబడ్డానికని చెప్పి ఈ 18 నెలల్లోని ప్రతి దేశానికి తిరగడం, సింగపూర్ వెళ్ళారు, యుఎస్ఏ వెళ్ళారు, మన దావోస్కి వెళ్ళి కాన్ఫిడెంట్గా ఒక కంపాషన్ తోటి, ఒక కమిట్మెంట్ తోటి ఈరోజు మాట్లాడి అక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్స్ కూడా తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు ఎంత ప్రయత్నిస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఈరోజు IT నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకు, ఎనర్జీ నుంచి ఎలక్ట్రానిక్స్ వరకు, ఎక్కడ ఏ సెక్టార్ తీసుకోండి, ఏ కంపెనీ తీసుకోండి, Andhra Pradesh వైపు చూస్తుంది. గూగుల్ డేటా సెంటర్ ఈరోజు చూస్తే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ Andhra Pradesh లోనే పెట్టాలి, వైజాగ్లో పెట్టాలని చెప్పి మొట్టమొదటి నుంచి ఒక బ్రాండ్ ఇమేజ్ సిబిఎన్ అనే బ్రాండ్ ఇమేజ్ మీదే ఈరోజు Google data centre Sundar Pichai prime minister గారిని కలిసిన తర్వాత వైజాగ్లో పెట్టాలని ఎందుకు నిర్ణయం తీసుకున్నారంటే, ఒక హెల్దీ ఎకో సిస్టమ్ని Andhra Pradesh ని ముందుకు తీసుకెళ్తుంది నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. కాబట్టి ఈరోజు మనం చూసుకోవచ్చు, నేను ఏదో మాటలతో చెప్తున్నానని ప్రజలందరూ అనుకోవచ్చు, పాలిటిక్స్ పరంగా ప్రతి ఒక్కరు మాట్లాడతారు, మేము డెవలప్మెంట్ చేశారని చాలామంది మాట్లాడతారు. కానీ ఈరోజు మనం చూసుకుంటే మనకి జిఎస్డిపి Andhra Pradesh ది 12.94% అంటే 13% సుమారుగా ఈరోజు జిఎస్డిపి మనకు Andhra Pradesh ఉందంటే అది చిన్న విషయం కాదు. మనకి ఈరోజు ఇండియా జీడిపికే మనం కాంట్రిబ్యూట్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం, యాక్సిలరేటెడ్ ఎకానమీని ముందుకు తీసుకెళ్తున్నాం అంటే అది Andhra Pradesh ని అత్యంత ఉన్నత స్థానంలో కూర్చోబెట్టే క్రెడిట్ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకే మనం ఇప్పుడున్న జంజీ జనరేషన్ మొత్తం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన IT millennium of Indian అప్పుడు లోని ఒక అవార్డు తీసుకొచ్చి, గోల్డెన్ పీకాక్ అవార్డు తీసుకొచ్చి, working 7 hidden wonders of the world అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో అనేవారు. అది ఒరాకిల్ కార్పొరేషన్ ఇచ్చిన బిరుదు. ఆ రోజుల్లోని ఇలినాయిస్లోని నాయుడు డే అని చెప్పి 1995లోనే, సుమారుగా 98 మధ్యలోనే అప్పుడు నాయుడు డే అని అనౌన్స్ చేశారు. సింగపూర్లో కూడా ఆ రిఫార్మ్స్ని మన ఇండియాలోకి రావాలని ఆలోచించిన వ్యక్తి. మన పాపులేషను ఆ రోజుల్లో 7 కోట్ల నుంచి 8 కోట్లు ఉంటే యూరోపియన్ పాపులేషన్ కూడా అంతే ఉంది కదా, మనం ఎందుకు కంపీట్ చేయలేము అదర్ దేశాలతో అని చెప్పి ఆలోచించిన మహోత్తరమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మనకున్నందుకు గర్వపడాలి. ఆ రోజు ఆయన చెప్తున్నప్పుడు ఎంతోమంది ఎటకారిచ్చినా, ఎంతోమంది హైటెక్ సిటీ గురించి ఏదేదో పెట్టగోడని చెప్పినా, ఈరోజు హైదరాబాద్ మొత్తం, తెలంగాణ ఎకానమీ మొత్తం కూడా ఈయన క్రియేట్ చేసిన IT ecosystem మీదే ఉందంటే అది ఈరోజు మనం ఆశ్చర్యంతో మొత్తం ప్రపంచమే కాదు, దేశమే కాదు, మనం వైపు చూసే విధంగా చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అది ఒకటే రిఫార్మ్స్ కాదు, మనకి సోషల్ రిఫార్మ్స్ తీసుకోవచ్చు, IT reforms తీసుకోవచ్చు, ఇరిగేషన్ రిఫార్మ్స్ తీసుకోవచ్చు, ఎలక్ట్రానిక్ సెక్టార్లోని ఏ విధంగా ముందుకెళ్ళాలి, రానున్న రోజుల్లో బయోటెక్నాలజీ అనే ఒక పిల్లర్ని Andhra Pradesh కి, కంబైన్డ్ Andhra Pradesh కి, ఎర్స్ట్వైల్ Andhra Pradesh కి తీసుకొచ్చి ఒక పిల్లర్ని, మూల స్తంభాన్ని కూర్చోపెట్టి ఆ రోజుల్లో ఆలోచించిన విధానం వల్ల, ఒక హెడ్ ఆఫ్ టైం ఆలోచించడం వల్ల మన కోవిడ్లో వ్యాక్సిన్ కూడా తీసుకొచ్చారంటే ఆ రోజు ఆ బయోటెక్నాలజీ పార్క్ని తీసుకొచ్చి జినామ్ వ్యాలీని ఆ రోజు తీసుకెళ్లారు కాబట్టి అది జరిగిందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఈరోజు మనం చూసుకోవచ్చు 25.3% ఇన్వెస్ట్మెంట్స్ మనం తీసుకొచ్చి ఒడిశా, మహారాష్ట్ర కంట పై స్థానంలో మనం ఈరోజు ర్యాంక్లో ఉన్ని గర్వంగా చెప్పుకుంటున్నాం. కానీ లాస్ట్ 5 ఇయర్స్లో ఏం జరిగిందండి? ఆ కాన్ఫిడెన్స్ అంతా పోయింది. ఎందుకు పోయింది? జగన్మోహన్ Reddy గవర్నమెంట్లోని ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ పారిపోయింది, లూలు పారిపోయింది. లూలు అయితే తల వంచి నమస్కారం పెట్టి ఆ ఓనర్ నేను మళ్ళీ Andhra Pradesh కి రాను అని చెప్పాడు. ఆ స్థితిలోకి తీసుకొచ్చారు. కియా దగ్గర ఒక అన్ఎడ్యుకేటెడ్ వ్యక్తులు వెళ్ళి మాకు నమస్కారాలు పెట్టండి, ఈ విధమైన ధోరణితో ముందుకెళ్ళడం వల్ల కియా యాన్సిలరీ ఫ్యాక్టరీస్ కూడా పోయాయి. ఈరోజు మనం చూడొచ్చు, Mittal company, Arcelor Mittal company ఒకే ఒక్క వాట్సాప్ కాల్ తోటి, ఒకే ఒక జూమ్ కాల్ తోటి లోకేష్ గారు కూర్చొని ఫైనల్ చేసి 1,00,000 కోట్ల పైన ఇన్వెస్ట్మెంట్ని ఈరోజు అక్కడ Uttarandhra కు తీసుకొచ్చిన వ్యక్తిని Uttarandhra ప్రజానికం నారా లోకేష్ గారిని ఎప్పటికీ కూడా మర్చిపోలేరని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు చూడొచ్చు, గూగుల్ డేటా సెంటర్ కోసం ఒక మాట మాట్లాడి ఒక ఎకోసిస్టమ్ మేము తయారు చేసి డైరెక్ట్గా సింగిల్ విండో సిస్టమ్ పెట్టి వాటర్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఏదన్నా కానీ విత్ ఇన్ ఇమీడియట్గా speed of doing business, not only ease of doing business, speed of doing బిజినెస్లో కూడా ముందంచులో యాక్సలరేటెడ్గా ముందుకెళ్తామని చెప్పి కాన్ఫిడెన్స్ ఇచ్చి మొత్తం అన్ని కంపెనీస్ని తీసుకొస్తుంది ఈరోజు నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చూడొచ్చు, మెగా డిఎస్సి, దాని ద్వారా జాబులు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో లాస్ట్ 5 years regime ఏదైతే జగన్మోహన్ Reddy గవర్నమెంట్లోని ఒక్క డిఎస్సిని కూడా పిలిచే పాపం లేదు. కానీ ఈరోజు మెగా డిఎస్సి పెట్టి సుమారుగా 15,941 జాబుల్ని ఈరోజు యువతకు తీసుకొచ్చింది నారా లోకేష్ గారు. ఈరోజు ఎన్ని జాబులు, 4,71,000, 4,71,574 జాబ్స్ ఈ 15 నెలల్లోనే, 18 నెలలు కూడా 15 నెలల్లోనే నారా లోకేష్ గారు తీసుకొచ్చారు. 20 లక్షల ఉద్యోగాలు తీసుకొస్తానన్నప్పుడు ఎంతోమంది ఎక్కిరిచ్చారు, ఏముందులే ఎలా తీసుకొస్తారని చెప్పి ఎంతోమంది అపోజిషన్లోని మేము ఉన్నప్పుడు ఎక్కిరిచ్చారు. కానీ ఈరోజు సుమారుగా ఇప్పుడు 4,71,574 ఉద్యోగాలు ఈ 15 నెలలు, అంటే 18 నెలలు పూర్తయిన తర్వాత ఇంకా పెరిగాయి. అన్ని ఉద్యోగాలు తీసుకొచ్చిన ఏకైక సత్తా ఉన్న నాయకుడు నారా లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మనకు చాలామంది పర్ క్యాపిటల్ ఇన్కమ్ గ్రోత్ గురించి మాట్లాడతారు, జిఎస్డిపి గురించి మాట్లాడతారు, కానీ ఇక్కడ నెంబర్స్తో మేము మాట్లాడుతున్నాం. ఈరోజు 13% గ్రోత్ జిఎస్డిపి ఉంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ 12% గ్రోత్ తోటి ముందుకెళ్తుందంటే అది చిన్న విషయం కాదు. అప్పటికి పాత గవర్నమెంట్కి ఇప్పటికి నెంబర్స్ కంపేర్ చేసుకుంటే 12% గ్రోత్ తోటి పర్ క్యాపిటల్ ఇన్కమ్ ముందుకెళ్తుందంటే ఈరోజు మా Andhra Pradesh గవర్నమెంట్ టార్గెట్ సుమారుగా 15% జిఎస్డిపికి టార్గెట్ పెట్టుకొని ముందుకెళ్తుందంటే ఎంత కాంట్రిబ్యూట్ చేస్తుందో కంట్రీకి అనేది, కంట్రీ జీడిపికి అని చెప్పి ఈరోజు ప్రజలందరూ ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. గాజువాక ఉన్నది విశాఖపట్నం దగ్గర, అక్కడ స్టీల్ ప్లాంట్ ఉండేది. స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడమంటే ఒక్కళ్ళు మాట్లాడేవారు కాదు. తెన్నేటి విశ్వనాథం గారు వీళ్ళందరూ కూడా ఆ రోజుల్లో పొలిటీషియన్స్ అందరూ కూడా, ప్రజలందరూ కూడా మనకందరికీ మనకి ఎంతో యాజిటేషన్స్ చేసి స్టీల్ ప్లాంట్ తీసుకొచ్చారు. ఆ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడమంటే మాట్లాడేవారు కాదు. కానీ ఈరోజు ఆ స్టీల్ ప్లాంట్కి ఇమీడియట్గా డబ్బులు శాంక్షన్ చేపించి ఎన్డీఏ గవర్నమెంట్లో ఉండడం వల్ల ఆ డబ్బులతో ఈరోజు మళ్ళీ స్టీల్ ప్లాంట్ని కాపాడే పరిస్థితిని నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఆ గాజువాక పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా ఎప్పుడు హైలో ఉండేది, కానీ జగన్ రెజీమ్లోని అది పడిపోయింది, మళ్ళీ దాన్ని పెంచడం జరిగింది. ఈరోజు అందుకే నేను ఒకటే కోరుతున్నాను, ఆ రోజు ఈ రోజు కంపేర్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎలా కంపేర్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటే, ఆ రోజు జిఎస్డిపి పడిపోవడం, ఆ రోజు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పడిపోవడం, కానీ ఈరోజు చూస్తే పర్ క్యాపిటల్ ఇన్కమ్ 12% పైకి పెరగడం, ఈరోజు జిఎస్డిపి 13% పెరగడం, ఈరోజు క్రైమ్ రేట్ తగ్గడం. ఆ రోజు క్రైమ్ రేట్ మనం చూసుకుంటే మనకి నేషనల్ క్రైమ్ బ్యూరో తరపున సైటేషన్స్ మనం చూస్తే ఆ రోజు క్రైమ్ రేట్ ఎలాగుందన్నది. ముఖ్యమంత్రి తాడేపల్లి ప్యాలెస్ ఇంటి దగ్గరే ఒక అమ్మాయిని రేప్ చేయబడింది, విజయవాడలోని ఒక అమ్మాయిని పొడవం పడింది, పొడిచారు. అప్పుడు స్నేహలత అనే అమ్మాయిని అనంతపూర్లోని పెట్రోల్ పోసి తగలెట్టారు. ఆ రోజు డాక్టర్ సుధాకర్ గారిని Uttarandhra లో మీకు తెలిసి ఏ విధంగా నాశనం చేశారు ఆయన కుటుంబాన్ని. అవన్నీ కూడా ఈరోజు క్రైమ్ రేట్ లేకుండా చేసి, ఒక అమ్మాయికి ఏదో ఈస్ట్ గోదావరిలో చిన్న ప్రాబ్లం జరిగితే చాలు నారా లోకేష్ గారు వెంటనే యాక్షన్ తీసుకోవాలి, లా అబైడింగ్ సిటిజన్గా ప్రతి ఒక్కరు కూడా వ్యవహరించాలని చెప్పి తీసుకెళ్తే ఆ వ్యక్తి ఏదైతే పని చేశాడో భయంతో నాకెక్కడ శిక్ష పడుతుందని చెప్పి చెరువులో దూకి చనిపోయినంటే ఎంత అలాంటి క్రిమినల్స్ భయపడేలా చేసే ప్రభుత్వం ఈరోజు Telugu Desam ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. కూటమిలోని అన్ని విధాలుగా కూడా క్రైమ్ రేట్ తగ్గించడానికి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, India's largest green field project ఏదైనా ఉందంటే Arcelor Mittal. India's biggest FDI investment ఏదైనా ఉందంటే Google data centre. Refinery investment 1 lakh crore పైన ఏదైనా ఉందంటే అది BPCL. Green hydrogen hub కింద Andhra Pradesh ని తయారు చేయాలనే ఏకైక ఉద్దేశంతో 1,65,000 కోట్లతోటి ఎన్టీపీసీ తోటి గ్రీన్ హైడ్రోజన్ ఇప్పుడు మొత్తం ఇండియా అంతా మాట్లాడుతుంటే వైజాగ్లో పిఎం నరేంద్ర మోడీ గారి ద్వారా అది ఇనాగ్రేట్ చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక విక్టరీ ఫ్లాగ్ని ఎగరేసే విధంగా మనం ఆ రోజు చేసాం. ఈరోజు మొత్తం ప్రపంచం మొత్తం గ్రీన్ హైడ్రోజన్ గురించి మాట్లాడుతున్నారు. కానీ మనం గ్రీన్ హైడ్రోజన్ శంకుస్థాపన చేసి ఎన్టీపీసీ ద్వారా Andhra Pradesh లోనే మనం చేసే విధంగా ముందుకు తీసుకెళ్లేలాంటి ప్రపంచానికి ఒక దారి చూపెట్టే విధంగా ముందుకు తీసుకెళ్తుంటే Andhra Pradesh అంత యాక్సలరేటెడ్ పద్ధతిలో ముందుకెళ్తుంది అనేది ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే ఇండియాస్ టాప్ సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ సిస్టమ్ని, సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మొన్న గ్రీన్ కో శంకుస్థాపన చేసినప్పుడు కూడా అక్కడ మనకి చూస్తే గ్రీన్ హైడ్రోజన్ తేవాలంటే మనకి ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ ఎంతో ఇంపార్టెంట్. ఆ ట్యాంక్స్ కూడా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. పోర్ట్స్ అన్నీ కూడా డెవలప్ చేయాలనే ఏకైక ఉద్దేశంతో పోర్ట్ సిటీస్ అన్నీ కూడా డెవలప్ చేయడం. ఈ విధంగా వెళ్తున్నప్పుడు ఎంతోమంది తెలుగు వాళ్ళందరూ కూడా గర్వంతో ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రపంచంలోని మన Andhra Pradesh కి మళ్ళీ స్థానాన్ని కల్పించే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. Amaravati వేగంగా ముందుకెళ్తుంది. Amaravati లో కన్స్ట్రక్షన్స్ ఇప్పుడు గూగుల్ మ్యాప్లో చూడొచ్చు, అప్పటికి ఇప్పుడు కంపారిజన్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న జంజీ జనరేషన్ మొత్తం కూడా గూగుల్ ఫాలో అవుతుంటారు. ఆ మ్యాప్స్ రెండు కంపేర్ చేసుకుంటేనే ఎంత డెవలప్మెంట్ ముందుకెళ్తుందో ఆలోచించవచ్చు. ఏ స్థితి నుంచి ఏ స్థితికి వచ్చాం. Amaravati లోని రైతులందరూ కూడా ఉద్యమాలు చేసి పాదయాత్రలు చేసి Amaravati ని నాశనం చేస్తున్నాడు ఈ జగన్మోహన్ Reddy అని చెప్పి గలమెత్తే స్థితి నుంచి ఈరోజు సుందర్ పిచాయ్ కానీ, అలాంటి సిఈఓస్ కానీ, పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ కానీ, టాటా కంపెనీస్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు Andhra Pradesh వైపు చూసే విధంగా, గర్వంగా ముందుకెళ్లే విధంగా ఈరోజు మన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో, నారా లోకేష్ గారు స్పీడ్ తోటి ఈరోజు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కింద ఇన్వెస్ట్మెంట్స్ అన్ని తీసుకొచ్చే విధంగా మనం ముందుకెళ్తున్నాం. ఈరోజు మనం చూసుకోవచ్చు, సుమారుగా జాబ్స్ 20 లక్షలు ఏదైతే మాట ఇచ్చారో దాన్ని తీసుకెళ్తూ దాంతోపాటు 13.6 లక్షల కోట్లు వర్త్ ఇన్వెస్ట్మెంట్స్ ఈరోజు గ్రౌండ్ లెవెల్కి వచ్చాయి. ఇది నేను చెప్తుంది కాదు, ఎస్ఐపిబి 13 సార్లు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు 13 సార్లు రివ్యూ మీటింగ్ అయిన తర్వాత గ్రౌండ్ బ్రేకింగ్కి 13.6 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చే విధంగా, దాంట్లో ఎగ్జిక్యూషన్కి ఈరోజు ఆల్మోస్ట్ మొత్తం 50% ప్రాజెక్ట్స్ కూడా ఎగ్జిక్యూషన్కి వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారంటే ఇది ఒక్కసారి మనం అందరం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఫుడ్ ప్రాసెసింగ్లో తీసుకోవచ్చు, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో తీసుకోవచ్చు, గ్రీన్ ఎనర్జీలో తీసుకోవచ్చు, ఈవీ మొబిలిటీలో తీసుకోవచ్చు, ఫార్మస్యూటికల్ కంపెనీస్లో తీసుకోవచ్చు, IT పార్క్స్లో తీసుకోవచ్చు, ఎంఎస్ఎంఈ పార్క్స్లో తీసుకోవచ్చు. ఏ దాంట్లో అయినా కూడా మనం ముందంచులో ఉన్నాము. ఈరోజు క్వాంటమ్ వ్యాలీ అనే ఒక ఎకోసిస్టమ్ తయారు చేయబోతున్నారు. ఇది హెడ్ ఆఫ్ టైం. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఎప్పుడో 95లోనే IT sector మొత్తాన్ని కూడా సర్వీస్ సెక్టార్ ముందుకు తీసుకెళ్ళాలి. మన ఎకానమీ మొత్తం కూడా ఎక్కడికో కాదు, ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్లోని మన ఎకానమీలో ఉన్న ప్రతి డబ్బు కూడా పిరమిడ్ లాగా పై టిప్ నుంచి కింద దాకా పెనిట్రేట్ అవ్వాలని మొట్టమొదట ఏ స్టంబ్లింగ్ బ్లాక్స్ ఉన్నా కూడా ముందుకు తీసుకెళ్ళి దూసుకొని పోతానని 95లో ఫస్ట్ ఇంటర్వ్యూ చీఫ్ మినిస్టర్గా ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఈ వర్డ్ వాడాడు ఆయన. ట్రిక్లింగ్ ఎఫెక్ట్ కానీ, ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్ కానీ, స్టంబ్లింగ్ బ్లాక్ కానీ, ఇవన్నీ వర్డ్స్ వాడుతున్నప్పుడు చాలామంది ఈయన పర్స్పెక్టివ్ ఏంటి, ఈ నాలెడ్జ్ ఏంటి, ఈ ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్ అంటే ఏంటి, ఈ ప్రతిదీ స్టంబ్లింగ్ బ్లాక్ లాగా సెంటర్ అడ్డేస్తుంటే నేను దూసుకుపోవాలని చెప్తున్నారు, ఈ వ్యక్తి ఎవరు అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యంగా చంద్రబాబు నాయుడు గారి వైపు చూసిన సందర్భాలు ఇప్పటికీ ఊహించుకుంటుంటే ఎంతోమంది అనుకుంటుంటారు. అలాంటి నాయకుడు దొరకడం మనకు అదృష్టం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఎంత థర్స్ట్, అందరికీ పవర్ థర్స్ట్ ఉంటుంది, కానీ వీళ్ళు డెవలప్మెంట్ థర్స్ట్ ఉంది. జాబ్స్ ప్రొవైడ్ చేయాలి, మాట మీద నిలబడాలి, భుజస్కంధాల మీద బాధ్యతను తీసుకున్నాం, ఆ బాధ్యతను నెరవేర్చారని ఆలోచిస్తున్నారు. కానీ దీన్ని డైవర్ట్ చేయడానికి, డిస్ట్రాక్ట్ చేయడానికి ఒక్కటే ఆన్సర్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇవాళ చెప్పాలి. ఫ్రాంక్లిన్ ట్రిపుల్టన్ ఎందుకు పారిపోయిందండి? లూలు ఎందుకు పారిపోయిందండి? ఈ కంపెనీస్ అన్నీ పారిపోతున్నప్పుడు మీరు ఏం చేశారండి? మీరు కూర్చొని క్రైమ్ రేట్ మీద ఆలోచించారు తప్ప గ్రోత్ రేట్ మీద ఎప్పుడూ ఆలోచించలేదు. క్రైమ్ని ఎలా చేయాలి ఈ విధంగా మాస్టర్ చేశారు తప్ప డెవలప్మెంట్ మీద ఆలోచించలేదు. దావోస్ ఎందుకు వెళ్ళలేదంటే మైనస్ టెంపరేచర్లో స్నానం చేయగలమా, చల్లనీళ్ళు ఉంటాయి, వేడి నీళ్ళు ఉంటాయి, ఇలా మాట్లాడే మినిస్టర్లు మనం చూసాం. కానీ ఈరోజు దావోస్కి వెళ్ళి అదే బట్టలు వేసుకొని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ వీధుల్లో తిరిగి ఆ చలిని కూడా తట్టుకొని ఇదన్నిటికీ లాస్ట్గా ఆనందం ఏంటి అని అంటే అక్కడి నుంచి వచ్చిన 21 కంపెనీలు, 25 గురించి మాట్లాడుతున్నాను. 2025లో దావోస్ సమ్మిట్ అయినప్పుడు 21 కంపెనీలు ఈరోజు గ్రౌండ్ అవ్వడానికి ఈరోజు SIPB permissions తోటి అన్నిటి విధంగా కూడా రివ్యూ చేసుకొని ముందుకెళ్తున్న రాష్ట్రంలో మనం ఉన్నామనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంత ఉంది వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరికీ. ఈరోజు ఒకటే అడుగుతున్నాను, ఈరోజు మొత్తం డిస్ట్రాక్ట్ చేసి, డైవర్ట్ చేసి, డైవర్సిఫై చేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. క్రెడిట్ చోర్ అంట. ఎవరు క్రెడిట్ చోర్ అండి? ఎవరికి తెలియదండి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తున్నారని? ఆయన పేరే ఈరోజు మనం చూసుకోవచ్చు, బ్రాండ్ సిబిఎన్ అంటేనే తెలంగాణ Andhra Pradesh లోనే కాదు, ఒక పంజాబ్ ఆయన కూడా యూట్యూబ్లో మాట్లాడాడు. మీకు అలాంటి నాయకుడు ఉండడం అదృష్టం అయ్యా. 41 ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి 262 ఇంజనీరింగ్ కాలేజీలు 90లోనే 2000లోనే తీసుకెళ్ళి ఇంజనీరింగ్ మనకు స్కిల్ ఉండాలి. స్కిల్ సెన్సస్ గురించి ఎవరన్నా మాట్లాడారండి దేశంలోనే కానీ ప్రపంచంలోని? మొట్టమొదట స్కిల్ సెన్సస్ గురించి మొట్టమొదట మాట్లాడిన ఏకైక దమ్మున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. స్కిల్ డెవలప్మెంట్ గురించి మాట్లాడారు. ఈరోజు అదే స్కిల్ డెవలప్మెంట్స్ కేసులో మనం తీసుకెళ్తే ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా ఈరోజు ఒక నిజాయితీ పరుడిగా బయటకు వచ్చి ఈరోజు రాజకీయ కక్ష ఉంది దీంట్లోనని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడంలోని మనం చూసాం ఈరోజు. అందుకే నేను జగన్మోహన్ Reddy ని కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళని కానీ నేను ఒకటే కోరుతుంది ఏంటంటే, ఇలాంటి రాజకీయాలు చేసి రాష్ట్రం గురించి కనీసం 1% అయినా ఆలోచించండి. ఈరోజు దేవుడి మీద ఉన్న ఫెయిత్, నమ్మకం, ఆ నమ్మకంతో కూడా మీరు రాజకీయం చేస్తున్నారు. ఈరోజు సిట్ ఇచ్చిన రిపోర్ట్ ఉంది, సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ ఉంది, ప్రతి సెంటెన్స్ చదవండి. ప్రజలందరూ నేను కోరుతున్నాను, మనం ఒక ఫెయిత్తో ముందుకెళ్తాం. మనం సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అసలు సనాతన ధర్మం అర్థం ఏంటి వీళ్ళకి తెలీదు. ఏకం సత్ విపుర బహుదా వదంతే అంటారు. అంటే ఈరోజు ఒక ట్రూత్ ఉంటే there are different ways to approach truth, different ways. అది irrespective of caste, creed, religion, A religion అయినా కాదు, ఒకే ఒక ట్రూత్ ఉంటుంది. ఆ ట్రూత్కి డిఫరెంట్ వేస్ ఉంటాయి. నేచర్ని అభిమానిస్తారు సనాతన ధర్మంలోని, కొండను కూడా పూజిస్తారు. ఇప్పుడు అరుణాచలంలో చాలామంది భక్తులు వెళ్తుంటున్నారు, అక్కడ కొండని శివుడి కింద పూజిస్తారు, కొండకి ఈరోజు సాష్టాంగ నమస్కారం చేస్తారు. అంటే నేచర్ని ప్రేమించమని చెప్తుంది సనాతన ధర్మం. ఈరోజు సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్భవేత్ అంటారు. ఈరోజు మొత్తం వసుదైవ కుటుంబకం అంటే ప్రపంచం అంతా బాగుండాలని చెప్పేది సనాతన ధర్మం. అలాంటి ధర్మాన్ని ఈరోజు మీరు హిందుత్వాన్ని మనం ఎవరూ మాట్లాడకూడదు. ఈరోజు హిందుత్వం, క్రిస్టియానిటీ, మనకి ముస్లిమ్స్ ఎవరైనా మీరు తీసుకోండి, ప్రతి ఒక్కరికి కూడా సనాతన ధర్మంలో మనం ఒకటే చెప్తుంది ఏంటంటే అందరినీ అభిమానించాలి, అందరినీ ప్రేమించాలి, అందరినీ మంచిగా చూసుకోవాలని ఆలోచిస్తుంది. అలాంటి ఐడియాలజీలో పుట్టింది Telugu Desam పార్టీ. మీరు ఆలోచించు, మీరు అనుకోవచ్చు, మొట్టమొదట ఈ దేశంలోని కూడా కాషాయ వస్త్రాలతో రుద్రాక్షమాలేసి ముందుకు నడిచిన ఏకైక దమ్మున నాయకుడు నందమూరి తారక రామారావు గారు సనాతన ధర్మం గురించి మాట్లాడే ఐడియాలజీతో Telugu Desam పార్టీని పెట్టారు. సోషల్ జస్టిస్ తేవాలనే Telugu Desam పార్టీని పెట్టారు. ఎంతోమంది డౌన్ ట్రోడన్ పీపుల్ వాళ్ళ వాయిస్ బయటికి రీచ్ అవ్వట్లేదని చెప్పి వాళ్ళందరికీ కూడా ఒక డెమోక్రసీని ఇవ్వాలని Telugu Desam పార్టీని పెట్టారు. అలాంటి పార్టీని ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా ఎక్కడ ఈ ప్రపంచంలో ఏ మూలనున్నా కూడా వాళ్ళందరూ కూడా నెత్తిని పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారిని ముందుకు తీసుకెళ్లే విధంగా మనం ముందుకెళ్తేనే ఈ డెవలప్మెంట్ అనేది జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకే బీజేపీ తీసుకోవచ్చు, మనకి పవన్ కళ్యాణ్ గారు మనం పార్టీ తీసుకోవచ్చు, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు లీడ్ చేస్తూ సనాతన ధర్మం గురించి కూడా మొత్తం ఈ దేశం మొత్తంలో చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ ముగ్గురు కూడా ఈరోజు త్రిమూర్తుల్లాగా ఈరోజు మన రాష్ట్రాన్ని కాపాడే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకనే మన అందరం కూడా ఆలోచించాలి, ఎంత కష్టపెట్టినా, మనల్ని విమర్శించినా, తల్లిల్ని, ఆలుల్ని, ఆడబడుచుల్ని, ప్రతి ఒక్కరిని తిట్టినా కానీ మనం ఎక్కడా కూడా పేషెన్స్తో ముందుకెళ్తూ, కంపాషన్తో ముందుకెళ్తూ, ఒక ప్యాషన్తో ముందుకెళ్తూ, మనం ఒక కమిట్మెంట్తో ముందుకెళ్తూ ఈరోజు ఒక ఫర్మిడబుల్ లీడర్షిప్ని మనకు అందిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ నారా లోకేష్ గారి నాయకత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు మనం చూసుకోవచ్చు, యూత్ మొత్తం కూడా ఈరోజు ఎదురు చూస్తుంది. ఏమని ఎదురు చూస్తుంది? భోగాపురంలో ఎయిర్పోర్ట్ అవుతుంది, ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ మొదలైంది, ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ మొదలైంది, కర్నూలులోని ఇండస్ట్రీస్ రాబోతున్నాయి, డ్రోన్ ఇండస్ట్రీ రాబోతుంది. ఆ రోజుల్లోని కర్నూలులోని మీరు మొత్తం పార్క్ని డెవలప్ చేద్దామని చూస్తే అది కూడా తీసుకెళ్ళి మెగా సీడ్ పార్క్ని తమిళ కొట్టారు. మీరు వెనకపడి మరి బయట పంపించేశారు. కానీ ఈరోజు మనం చూసుకుంటే అన్నీ కూడా వస్తున్నప్పుడు మీరు ఎలాంటి విమర్శించడం తగదు. ఈరోజు ఋషికొండను కూడా గుండు కొట్టి ఆ రోజు ఎన్విరాన్మెంటల్ సంబంధించిన ప్రతి ఒక్కరు వచ్చి యాజిటేషన్స్ చేశారు, ఎన్విరాన్మెంటల్ మొత్తం ఎక్స్పర్ట్స్ వచ్చారు. కానీ వాళ్ళు ఎవరికి కూడా ఋషికొండను చూపెట్టే దాఖలాలు లేవే. ఇప్పుడు చూపెడితే అలాంటి బిల్డింగ్ని మేము కట్టగలరా అని అడుగుతారు. అలాంటి బిల్డింగ్ ఏంటి? ఎలాంటి బిల్డింగ్ అయినా కట్టి ఒక్క బ్రిక్ కూడా నువ్వు వేయలేకపోయావు 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. ఈరోజు కన్స్ట్రక్షన్స్ ఏ విధంగా జరుగుతున్నాయో ఒక్కసారి ఆలోచించండి. అందుకనే నేను ఒకటే చెప్తున్నాను, రానున్న రోజుల్లో కూడా ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకుని టైం బౌండ్ మేనర్లోని ప్రతి ఒక్క ఇండస్ట్రీకి న్యాయం చేసే విధంగా ముందుకు తీసుకెళ్తూ 15% GSDP contribute చేసే విధంగా ఈరోజు Andhra రాష్ట్రం ముందుకు తీసుకెళ్తూ యోగా డే చేసి, అలాగే క్రైమ్ రేట్ పెంచకుండా యోగా డే కూడా గిన్నీస్ బుక్ రికార్డ్ ఎక్కాం ఆ రోజు. ఆ రోజు యోగా డే చేసి ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు. అందుకనే నేను ఒకటే కోరుతుంది ఏంటంటే మీ అందరినీ, డైవర్సిఫైయింగ్ పాలిటిక్స్ని తీసుకురావద్దు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు 18 నెలలు అయిన తర్వాత ఇంత ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా మన కళ్ళకు కనబడుతున్నాయంటే అవన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఒక నాయకత్వ విలువలతో ముందుకు తీసుకెళ్లారు కాబట్టి కనబడుతున్నాయి. అందుకనే 25.3% ఇన్వెస్ట్మెంట్స్ ఇండియాలో నెంబర్ 1లో నిలిచి, మహారాష్ట్ర పైన నిలిచి ఈరోజు Andhra Pradesh కాంట్రిబ్యూట్ చేసే స్థితికి తీసుకెళ్తుంది. పక్క రాష్ట్రాలు కూడా అసూయపడుతున్నారు, కంపెనీస్ ఏంటి Andhra Pradesh కి వెళ్ళిపోతున్నాయి అని చెప్పి ఒక మంత్రి అన్నాడు, పారాసైట్ అన్నాడు. నారా లోకేష్ గారు దాన్ని ఒక హెల్దీ ఎకోసిస్టమ్గా తీసుకున్నాడు తప్ప ఒక పొలిటికల్ రిటాలియేషన్గా తీసుకోలేదు. ఏమన్నాడు? నేను హెల్దీ ఎకోసిస్టమ్తో మాట్లాడుతున్నా, యాక్సిలరేటెడ్ ఎకానమీని ముందుకు స్పీడ్ ఆఫ్ బిజినెస్ని ముందుకు తీసుకెళ్తాను, నేను ఇన్వెస్ట్మెంట్స్ థర్స్తో ఉన్నాను, జాబులు 20 లక్షలు క్రియేట్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో, ఒక ఐడియాలజీతో పరిగెడుతున్నాను. నాకు 18 గంటలు కూడా రోజుకి సరిపోవట్లేదు, అయినా కూడా నేను పరిగెట్టి పరిగెట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను నా గోల్ని అచీవ్ చేయాలని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు పక్క రాష్ట్రాలతో కంపీట్ చేస్తూ ఇండియా ఎకోసిస్టమ్ బాగుండాలని ఆలోచించే విధంగా మాట్లాడాడు. దమ్మున్న నాయకుడు కాబట్టి మాట్లాడారు. ఈరోజు గుడిలోకి వెళ్ళి అందరూ కూడా యాజిటేషన్స్ చేస్తున్నారే, మరి జగన్మోహన్ Reddy గారు ఎందుకు వెళ్ళలేదండి? నాయకుడు ముందు కదలాలి కదా, నాయకుడు కదలడు. ఎందుకంటే ఆయన ఇంట్లో ఉంటారు, ఆయన తప్పు చేశారు కాబట్టి ఆయనకు తెలుసు కాబట్టి మిగతా వాళ్ళందరినీ పంపిస్తారు. ఈరోజు అందుకే నేను ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు నారా లోకేష్ గారి గురించి ఒక్కటే ఒక మాట చెప్తున్నాను. నేను ఈ దేశంలో ఎవరన్నా ఒక్క నాయకుని చూపెట్టండి, రాహుల్ గాంధీ మీరు తీసుకోండి, వాళ్ళ తాతగారు పోటీ చేసిన దగ్గర, వాళ్ళ నాన్నగారు పోటీ చేసిన దగ్గర పోటీ చేస్తారు. జగన్మోహన్ Reddy తీసుకోండి, వాళ్ళ నాన్నగారు పోటీ చేసిన దగ్గర పోటీ చేశారు. అలాగే మేమైనా కానీ ఫ్యూచర్లోని మాకు మా నియోజకవర్గం ఎక్కడైతే ఉందో అక్కడ పోటీ చేయాలని మేము ఆలోచిస్తూ ఉంటాం, ఎందుకంటే అక్కడ సులువుగా గెలుస్తాం కాబట్టి. కానీ నారా లోకేష్ గారు ఒకటే ఒక ఛాలెంజ్ని తీసుకొని యువగళం పాదయాత్ర తర్వాత మంగళగిరిలో ఒకసారి ఓడిపోయినా కానీ అక్కడే పోటీ చేయాలి, అక్కడే నేను అత్యంత భారీ మెజార్టీతో గెలాలి, ఒకే ఒక్కసారి గెలిచిన Telugu Desam పార్టీ ఆ నియోజకవర్గంలో అయినా కూడా జెండాని రెపరెపలాడించాలి, పసుపు జెండాని అక్కడని చెప్పి ఒక పట్టుదలతో ముందుకెళ్ళిన వ్యక్తి నారా లోకేష్ గారు. అది సాధించాడు కాబట్టి ఒక యూత్ మొత్తానికి కూడా ఒక ఎగ్జాంపులరీగా నిలిచారు, ఎగ్జాంపుల్గా నిలిచారు. కాబట్టి నెక్స్ట్ జనరేషన్ మొత్తానికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, అలాంటి వ్యక్తి ఉక్కు కండరాలతో ఉన్న వ్యక్తిని. ఎందుకంటే వివేకానంద ఎప్పుడు కూడా ఒక మాట అనేవారు, ఆయన ఒక్క కొటేషన్ చెప్పి నేను ఇది ముగించదలుచుకున్నాను. స్వామి వివేకానంద ఏం చెప్తారంటే, take up one idea, make that one idea your life, think of it, dream of it, live on that idea, let the brain, the body, muscles, nerves, every part of your body be full of that idea and just leave every other idea alone అని చెప్తారు. ఆయన ఐడియా ఒకటే, డెవలప్మెంట్ ఆఫ్ Andhra Pradesh. ఆయన ఐడియా ఒకటే, ease of doing business, speed of doing business. ఆయన ఐడియా ఒకటే, 20 లక్షల జాబులు యూత్కి ఏదైతే మాట ఇచ్చానో అది ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన ఐడియా, నారా లోకేష్ గారి ఐడియా ఒకటే ఉంది, ఈరోజు మహిళలు ఆత్మాభిమానాన్ని కాపాడాలి. ఎవరన్నా మహిళలను దూషిస్తే వాళ్ళకి శిక్ష పడాలి. రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు ఇలా ఈరోజు అందరూ కూడా. అదే రెడ్ బుక్లో కూడా ఈరోజు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే లాకి అబైడింగ్ సిటిజన్స్ కానీ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఎప్పుడు కూడా రెడ్ బుక్లో ఉండవండి. ఎవరైతే అగెయిన్స్ట్ లా వెళ్ళారో, సమాజాన్ని చెడగొట్టారో వాళ్ళ పేర్లే రెడ్ బుక్లో ఉంటాయని చెప్పి క్లారిఫికేషన్తో ఇచ్చి ఈరోజు మాట్లాడిన వ్యక్తులు అందరికీ కూడా శిక్ష పడే విధంగా ఈరోజు లా చేస్తుందంటే ఆయన కాన్స్టిట్యూషన్ మీద నమ్మాడు, ప్రియాంబుల్ మీద నమ్మారు, బిఆర్ అంబేద్కర్ గారిని ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తున్నారు కాబట్టి ఇది జరిగిందని చెప్పి ఈ సందర్భంగా సవినీయంగా మనం చేసుకుంటూ, అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానికం మొత్తం కూడా కూటమి ప్రభుత్వం మీద ఏదైతే నమ్మకాన్ని పెట్టుకున్నారో, నారా చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ముందుకు తీసుకెళ్ళి రానున్న రోజుల్లో అన్ని విధాలుగా కూడా Telugu Desam పార్టీకి ప్రజానికం మొత్తం సపోర్ట్ చేసి వాళ్ళు చేస్తున్న ఈ కష్టానికి మీరందరూ కూడా చేదోడుగా ఉండి ముందుకు తీసుకెళ్ళి ఇంకా మన GSDP growth కానీ, పర్ క్యాపిటల్ ఇన్కమ్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ ఇంకా రానున్న రోజుల్లో వచ్చే విధంగా కానీ ప్రతి ఒక్కరు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.